పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం గెడ్డగూడ గ్రామంలో గజరాజుల గుంపు బీభత్సం సృష్టించాయి. గ్రామంలో మండంగి చెన్నయ్య అనే గిరిజనుడి ఇంటిపై ఏనుగులు దాడి చేశాయి. ఒక్కసారిగా గుంపుగా రావడంతో ఇంట్లో ఉన్నవారు భయంతో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బయటకు పరుగులు తీశారు. గజరాజులు ఇంట్లో ఉన్న ధాన్యం, పప్పు దినుసులు మరియు నిత్యావసర వస్తువులను ధ్వంసం చేశాయని, ఇల్లు పూర్తిగా కూలిపోవడంతో కుటుంబమంతా రోడ్డున పడ్డామని బాధితులు వాపోతున్నారు. జనవాసంలోకి ఏనుగులు వచ్చి ఆస్తి నష్టం, పంట నష్టం జరుగుతున్నప్పటికీ ఫారెస్ట్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ తగిన చర్యలు తీసుకోవట్లేదని గిరిజనులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఏనుగులను అటవీ ప్రాంతంలోకి తరలించి వాటి భారం నుండి రక్షించాలని ఆ ప్రాంత వాసులు కోరుతున్నారు.
తర్వాత బియ్యము, జొన్నలు, గంతలు, కొర్రలు ఇదే పండించి మేము తిన్నవి. అది నాశనం చేసాయి సార్. మాకు ఇతన చిన్నయ్య నష్టపరిహారము ఇమీడియట్గా ఇప్పించగలరని మీరందరూ నమస్కారం చేసి చెప్తున్నాం సార్. ఎందుకంటే గత సంవత్సరం కూడా ఏనుగులు వచ్చాయి, మనుషులు కూడా దాడి చేశాయి. మళ్ళా ఒంటరిగా ఇల్లు ఉన్న ఇల్లులు కూడా మొత్తం నాశనం చేసి వెళ్ళిపోతున్నాయి సార్. మాకు ఈ ప్రభుత్వం నుంచి ఏదైనా సహకరించండి సార్. మేము గెడ్డగూడ గ్రామము, జడ పంచాయతీ, కురుపాం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా చెంది ఉన్నాము. ఎస్టీ సవర కులము. మీరు ఇమ్మీడియట్గా మాకు సహకరించండి సార్.